హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. SC st లై ఉండి ప్రాణాంతక లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఉచితంగా మూడు లక్షల యాభై వేల రూపాయలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫౌండేషన్ అందిస్తుంది. ఈ ఆర్థిక సహాయంలో భాగంగా లివర్, కిడ్నీ, మూత్రపిండాల లేదా ఇతర అవయవాల మార్పిడి శస్త్రచికిత్స జరిగినట్టయితే మూడు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే క్యాన్సర్, కెమోథెరపీ, ఫిజియోథెరపీ లాంటి శస్త్రచికిత్సలు జరిగినట్టయితే ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, అలాగే మెదడుకి శస్త్రచికిత్స జరిగినట్టయితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు, అలాగే వెన్నెముక లేదా ఇతర ప్రాణాంతక రోగాలకి ఒక లక్ష రూపాయల వరకు ఆర్థిక సహాయం ఉంటుంది. కాబట్టి దీనిని ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన వారు తప్పనిసరిగా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన వారై ఉండాలి. అలాగే వారి సంవత్సర ఆదాయము మూడు లక్షలకు మించకుండా ఉండాలి. ఆర్థిక సాయం పొందాలంటే నేరుగా కేంద్ర కార్యాలయంలో సంప్రదించవచ్చు. Director doctor B R Ambedkar Foundation, road number fifteen, Janmarg, New Delhi, pin code double one triple zero one యందు నేరుగా సంప్రదించి దరఖాస్తు ఫారాన్ని తీసుకోవచ్చు. లేదా W W W dot doctor B R Ambedkar foundation dot N I C dot I N login అయి కూడా దరఖాస్తు ఫారాన్ని పొందవచ్చు. ఈ దరఖాస్తు ఫారాన్ని నింపుటకు ప్రధానంగా ధృవీకరణ పత్రాలు అవసరం ఉంటాయి. అవి కుల ధృవీకరణ పత్రము, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రము, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఆ వ్యాధికి సంబంధించిన సూపరింటెండెంట్ గారి చేత ఎస్టిమేట్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఇంకా పూర్తి వివరాలకి zero double one two double three two zero five seven one number ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మరొక నెంబర్ చూసినట్టయితే zero double one two double three two zero five eight nine ఈ నెంబర్స్ ద్వారా కూడా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సో చాలా మందికి ఉప ఉపయోగపడే మెసేజ్ కాబట్టి షేర్ చేస్తారని, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చే.